హుజూర్నగర్ మండలంలోని లింగగిరి మరియు పరిసర ప్రాంతాల్లో గంజాయి అమ్ముతున్న ముఠాని పట్టుకున్నారు పోలీసులు. వీరి వద్ద నుండి 360 గ్రాముల గంజాయి, 5 సెల్ ఫోన్లు స్వాధీనపరుచుకుని రిమాండ్కు తరలించిన పోలీసులు. సి చరమందరాజు తెలిపిన ప్రకారం నమ్మదగిన సమాచారంతో గతంలో గంజాయి కేసులో నిందితుడైన వ్యక్తి కోసం వెతుకుతుండగా హుజూర్నగర్ మండలం లింగగిరి గ్రామంలోని గువ్వగట్టు వద్ద గంజాయి అమ్ముతున్నారని తెలియడంతో తమ సిబ్బందితో వెళ్లి రైడ్ చేశారు.
9వ తారీఖు రోజు జూలై 9 జూలై 2024 సంవత్సరంలో గంజాయి అమ్ముతూ హుజూర్నగర్ పట్టణంలో ఒక 8 మంది గంజాయి అమ్ముతున్న సమాచారం మేరకు మేము పట్టుకోవడానికి వెళ్తే ఒక 6 మంది పట్టుబడి చేసిన, ఇద్దరు తప్పించుకొని పోయినారు. ఆ పట్టుబడి చేసినప్పుడు మనకు 237 గ్రాముల గంజాయి మరియు 6 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందులో తప్పించుకొని పోయిన దాంట్లో ఒక అతను సోహెల్ అనే వ్యక్తి ఈరోజు మాకు నమ్మదగిన సమాచారం మేరకు లింగగిరిలోని ఊబగుట్ట దగ్గర మళ్ళీ గంజాయి తాగుతున్న సమాచారం వచ్చింది. అక్కడికి మేము మా టీంతో పాటు వెళ్ళి చూడగా అతనితో పాటు ఇంకొక 5 మంది వ్యక్తులు కలిసి అక్కడ గంజాయి తాగుతూ ఉంటే వాళ్ళని పట్టుబడి చేసినాము. ఆ పట్టుబడిలో భాగంగా వారి వద్ద నుంచి 360 గ్రాముల గంజాయిని మరియు 5 సెల్ ఫోన్లను కూడా స్వాధీనపరుచుకున్నాము. మొత్తంగా ఈ కేసులో 567 గ్రాముల 597 గ్రాముల గంజాయి మరియు 12 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని వీళ్ళందరినీ కూడా తగు చర్య నిమిత్తమై జ్యుడిషియల్ కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. అంతే.